బీసీల కోసం చంద్రబాబు నాయుడు లాగా మనం అంతా డ్రామాలు ఆడలేదు. చంద్రబాబు నాయుడు బీసీలకు ఏదో చేశామన్నటువంటి నక్కజిత్తులతో మంచి మోసపూరితమైనటువంటి మాటలతో చెప్తున్నటువంటి మాటలు మీరు నమ్మొద్దు, నమ్మరని కూడా నాకు తెలుసు. బీసీల కోసం సపరేట్గా పార్లమెంటులో మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు జనాభా ప్రాతిపదిక మీద ఎస్సీలకు ఎస్టీలకు ఏదైతే రిజర్వేషన్లు కల్పిస్తారో అదే రీతిలో బీసీలకు కూడా ఇంచుమించుగా బీసీలు 50% ఉన్నారు. 50% ఇంచుమించు 140 కులాల్ని బీసీ కులాలుగా పరిగణించడం జరుగుతుంది. వారందరికీ కూడా జనాభా ప్రాతిపదిక పైన మనం రిజర్వేషన్స్ కల్పించాలన్నటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క అభిమతం. తప్పకుండా దీనికోసం గత 7-8 సంవత్సరాలుగా మనం పోరాటం చేస్తా ఉన్నాం. ఫ్యూచర్లో భవిష్యత్తులో తప్పకుండా ఈ యొక్క ఆశయాన్ని నెరవేరుస్తామనని మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు చేసినంతగా ఏ ప్రభుత్వం కూడా చెయ్యదు, చెయ్యలేదు అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. బీసీ అంటే మనం బ్యాక్ బోన్ క్యాస్ట్ అని మనం అనుకుంటుంటే చంద్రబాబు నాయుడు బాబు క్యాస్ట్ గా పరిగణించడం జరుగుతూ ఉంది. ఆయన సొంత జోబిలో క్యాస్ట్ లాగా ఈ యొక్క 140 బీసీ సామాజిక వర్గాల్ని అన్ని కూడా ఎక్స్ప్లాయిట్ చేస్తున్నాడే కానీ ఏది కూడా ఎప్పుడు కూడా బీసీల అభివృద్ధికి ఏది కూడా చేసినటువంటి పరిస్థితి లేదు అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. మీ యొక్క టీడీపీ అభ్యర్థి ఈ చేస్తున్నటువంటి ఆరోపణలు, నాకు ఎక్కడా వ్యాపారాలు లేవు, నేను ఏ వ్యాపారం చేయట్లేదు, వ్యాపారాలు చేస్తున్నది టీడీపీ వాళ్ళు. వాళ్ళకి ఇండోనేషియాలో వ్యాపారాలు ఉంటాయి, దుబాయ్లో వ్యాపారాలు ఉంటాయి, లేకుండా ఉంటే ఆఫ్రికాలో వ్యాపారాలు ఉంటాయి. వాళ్ళు నెల్లూరులో ఉండరే కానీ నేను నెల్లూరు వాసిని, నేను నెల్లూరులోనే ఉంటానని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ముందు ఏ ఆరోపణలు అయితే నా మీద చేస్తా ఉన్నారో నేను ఇక్కడ ఉండనని, ఒకవేళ ఢిల్లీకి వెళ్ళినా మన నెల్లూరు సమస్యల మీదనే వెళ్తాను, ఒకవేళ విజయవాడ విశాఖపట్నం వెళ్ళినా నెల్లూరు ప్రజల సమస్యల కోసమే వెళ్తాను. అంతేకాని నేను విదేశాలకు వెళ్ళేది లేదు, వ్యాపారాలు చేసేది లేదు. 365 రోజులు 24 గంటలు 30 రోజులు నెలకి మీతోనే ఉంటాను, మీ సమస్యల కోసమే నేను పోరాడుతానని సభాముఖంగా తెలియజేసుకుంటూ పార్లమెంటు అభ్యర్థిగా నన్ను, నెల్లూరు పార్లమెంటు అభ్యర్థిగా నన్ను నెల్లూరు అసెంబ్లీ స్థానానికి టౌన్కి ఖలీల్ అహ్మద్ గారిని మీరు ఓటు వేసి గెలిపించాల్సిందిగా, మీరు వేసేటటువంటి ప్రతి ఓటు నాకు కానీ ఖలీల్ అహ్మద్ కానీ మీరు వేసే ఓటు జగన్మోహన్ రెడ్డి గారికి వేసినట్టేనన్నటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకుని గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ పేరు పేరున మీ యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.